హాయ్ అండి, welcome back to our channel. నేను ఇక్కడ వెజ్ బిర్యానీ చేస్తున్నాను. హోల్ గరం మసాలా వేసి, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఇవన్నీ పేస్ట్ చేసి ఆ పేస్ట్ కూడా వేస్తున్నాను. కరివేపాకు, ఒక ఐదు పచ్చిమిర్చి వేసాను. వేసిన తర్వాత ముందుగా బియ్యాన్ని కడిగి ఒక ఐదు నిమిషాల ముందు పక్కన పెట్టుకున్నాను నేను. ఈ మసాలా మొత్తం వేగించుకున్న తర్వాత బియ్యం వేసి ఒక ఐదు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు వేసి ఇంకా కుక్కర్ పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను బిర్యానీ చేసేటప్పుడు రాళ్ళుప్పు వేస్తానన్నమాట, బాగుంటుందని చెప్పి. అయితే ఇప్పుడు ఒక రెండు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. రైతా కోసం పెరుగు తీసుకున్నాను. క్యారెట్ తురుము, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ రైతా బాగుంటుంది టేస్టీగానా అని చెప్పేసి వెజ్ బిర్యానీలోకి ఇలా ట్రై చేశాను. అయితే వెజ్ బిర్యానీ అయితే సూపర్గా వచ్చింది కుక్కర్లో చేసినా సరే. అలానే రైతా కూడా చాలా బాగుందన్నమాట. ఇక నేను బాస్మతి బియ్యం అయితే యూజ్ చేయలేదండి, ఇంట్లో వాడుకునే బియ్యంతోనే చేశాను. అయితే చాలా టేస్టీగా ఉంది. ఆ రోజు వెదర్ కూడా చల్లగా ఉండేసరికి ఇలాగ బిర్యానీ ప్రిపేర్ చేశాను. విత్ రైతాతో తింటే సూపర్గా ఉంది. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching.